సాగర్ స్పీచ్ అండ్ హియరింగ్ నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త సాగర్ స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ నర్సీపట్నం లో ప్రారంభించబడింది మా ప్రత్యేకతలు పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును మందబుద్ధి ఎంఆర్ డౌన్ సిండ్రోమ్ సెరిబ్రల్ పాలసీ ఆర్టిజం ఉన్న వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును పారాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును గొంతు సమస్యలు బొంగురు పోవటం ఆడవాళ్లు మగ వాళ్లుగా మగవాళ్ళు ఆడవాళ్లు లాగా మాట్లాడటం ఉన్న వారికి థెరపీ ఇవ్వబడును మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్ వినిగిడి మిషన్లు ఇయర్ షీల్డ్ రిసీవర్ టిప్స్ కార్డ్ బ్యాటరీస్ పాకెట్ మోడల్ బిహైండ్ ద ఇయర్ చెవి వెనక పెట్టుకునేది చెవి లోపల అమర్చుకునే మిషన్లు చెవి అచ్చు తీసుకుని చేయబడును ఐటిఈ ఇన్ ది ఇయర్ ఐటీసీ ఇన్ ది కెనాల్ సిఐసి కంప్లీట్ ఇన్ ది కెనాల్ మిషనరీస్ కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు డాక్టర్ ఆర్ఎస్ S. V. S. Arunagaru, audiologist and speech language pathologist. Gamanika, ma main branch Tunilo Kaladu. Ma address Hotel Krishna Palace, Sidruga, RTC Complex, Dekara, Narsi Patnam. Cell 9623. Sahar speech and hearing. The Speaker of Lok Sabha, he has steered the proceedings of the House with dignity, fairness, and inclusivity. Ensuring that every voice I now request. Sri Om Birlaji, Honourable Speaker Lok Sabha, to please launch the souvenir and all the other dignitaries to kindly join. Also, ladies and gentlemen, our honourable Chief Minister was supposed to be here due to the inclement weather. He was not able to take off from Amaravati. He sent his regrets in spite of his best efforts, and also he was supposed to host today's lunch on behalf of our honourable Chief Minister. Sri Payavula Keshav Garu, Minister for Legislative Affairs, will host today's lunch. Thank you, ladies and gentlemen. And the conference souvenir it stands as a record of ideas, experiences and commitments that will continue to inspire the journey of women's growth and equality. thank you sir thank you very much alankari means art done with a pen this fabric is being soaked in milk with a different fragrance and natural dyes are used to create intricate hand painted and hand blocked design and let me also mention about this very special memento of Sri Ram Pattabhishekam, this exquisite piece is a traditional wooden carving, handcrafted by local artisans, depicting the divine scene of Sri Rama Pattabhishekam of Lord Sri Rama. It's not just an artwork; it is a celebration of our culture, faith, and timeless craftsmanship for which Tirupati is renowned. Thank you, ladies and gentlemen, and I request our Honorable Speaker to felicitate. All విత్ షాల్ అండ్ మెమెంటో ఆనబుల్ డెప్యూటీ చైర్మన్ రాజ్యసభ స్పీకర్ గారు మరియు డిప్యూటీ స్పీకర్ గారు అతిథులకి సత్కారం అందిస్తున్నారు శ్రీ హరివంశ్ నారాయణ సింగ్ జీ ఆనబుల్ డెప్యూటీ చైర్మన్ రాజ్యసభ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అసర్ శ్రీ పైయాబుల కేశవ్ గారు ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ లెజిస్లేటివ్ అఫైర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జ్ఞాపికేశ్వరి గారు ఆనరబుల్ చైర్పర్సన్ కమిటీ ఆన్ దంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ పార్లమెంట్ ఆఫ్ ఇండియా వారిని స్పీకర్ గారు మరియు మెమెంటోతో సత్కరిస్తారు అలాగే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాము మేడం శ్రీమతి గౌరు చరిత రెడ్డి గారు ఐ రిక్వెస్ట్ ఆర్ ఆనరబుల్ స్పీకర్ టు డూ ద ఫెలిసిటేషన్ అండ్ డెప్యూటీ స్పీకర్ గారు టు ప్రెజెంట్ వెరీ మచ్ స్పీకర్ ప్లీజ్ గివ్ మీ పర్మిషన్ టు స్పీక్ ఇన్ తెలుగు ఇట్ ఇస్ మై మదర్ టంగ్ ఇట్స్ యువర్ పర్మిషన్ ప్లీజ్ గౌరవ లోక్సభ స్పీకర్ గారు ఓం బిర్లా గారు అలాగే గౌరవ రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గారు హరివంశ్ గారు రెవెన్యూ శాఖ మంత్రి గారు వారు ఎంతో సహకారం చేశారు ఈ రా ఈ జిల్లాకి అతను ఇన్ఛార్జ్ మంత్రి గారు వారు లేరు అయినప్పటికీ వారి సహకారానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది అంటే ఈజ్ ది ఓన్లీ పర్సన్ వారు బ్లెస్సింగ్స్తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రశ్నింగ్తో కూడా అదేవిధంగా సోదరిమణి గౌరవ పార్లమెంట్ మహిళా సాధికారిత కమిటీ అధ్యక్షురాలు దగ్గుపాటి పురంధేశ్వర్ గారు మా గురువుగారు కూతురు మా గురువు గారు డాక్టర్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ మహిళా శిశు సంక్షేమ దివ్యాంగుల ప్రయోజన సంక్షేమ కమిటీ చైర్మన్గా సరితారెడ్డి గారు డిప్యూటీ స్పీకర్ గారు రఘురామరాజు గారు గౌరవ రాష్ట్ర కమిటీల చైర్మన్లందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున నా తరఫున కూడా స్వాగతం సుస్వాగతం వెల్కమ్ దేశంలో అన్ని రాష్ట్రాల నుండి వచ్చేసినటువంటి గౌరవనీయ ఎంపీలకు గౌరవనీయ ఎమ్మెల్యేలకు కమిటీ చైర్మన్లకు రాష్ట్ర కమిటీ సభ్యులకు సభలో మిత్రులందరికీ నా రూప స్వాగతం తెలియజేస్తున్నాను ఈ కాన్ఫరెన్స్ నిర్వహించే అత్యంత ఘట ఘనమైన అవకాశం కల్పించినటువంటి లోక్సభ స్పీకర్ గారికి నా తరఫున మన రాష్ట్ర ప్రజల తరఫున మన రాష్ట్ర మహిళల తరఫున వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యమైన విషయం ఏంటంటే తిరుపతి లార్డ్ వెంకటేశ్వర అందరికీ ఇష్టమైన దైవం అటువంటి వెంకటేశ్వరుని సన్నిధిలో ఈ మహిళతో సాధికార మీటింగ్ జరగడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఇది మంచి పరిణామాన్ని కూడా భావిస్తున్నాను స్వామివారి ఆశీస్సుతో మీ మహిళలందరూ కూడా మంచి నిర్ణయాలు తీసుకొని మహిళా లోకం అభివృద్ధి చెందడం కోసం కొన్ని తీర్మానాలు చేయవలసిన అవసరం ఉంది దానికి మీరందరూ కూడా ఈ రెండు రోజులు స్టడీ చేసి డిస్కషన్ చేసి మహిళా లోకం ముందుకు వెళ్ళడం కోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నాను మన దేశ స్వాతంత్ర సమరంలో రాజ్యాంగ నిర్మాణంలోనూ ప్రతి కీలక ఘటనలోనూ మహిళలు ముందున్నారు మీ అందరికి తెలుసు మనకు హిస్టరీ చదువుకున్నాం నేడు కూడా వారి రాజకీయాల్లో సమంజ అభివృద్ధి కొరకు ప్రతి రంగంలో తమ ముద్ర వేశారు అయినా మహిళలు వాణి మరింత బలంగా నిమించాలని ఇదే మన ఆశయం అని చెప్పి మీరందరూ కూడా భావించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నాను ప్రతి రాష్ట్రంలో సవాళ్ళు వేరువేరు అయినా ప్రతి రాష్ట్రంలో వేరువేరు సవాళ్ళు ఉంటాయి ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని సమస్యలు ఉంటాయి పక్క రాష్ట్రాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి అయినా లక్ష్యాలు ఒకటే ఆ లక్ష్యం ఏంటంటే మహిళల భవిష్యత్తు సమాన అవకాశాలు సుర సురక్షిత సమాజ గౌరవమైన జీవితం ఈ లక్ష్య సాధనకు మనమందరం కలిసి ఆలోచించి కృషి చేయాలని చెప్పి మీ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంలో మనవి చేస్తున్నాను మన రాష్ట్రాలు మన పార్టీలు వేరైనా రాజకీయాల్లో అనేక పార్టీలు ఉంటాయి రాష్ట్రాలు వేరైనా పార్టీలు వేరైనా మహిళా సాధి సాధికారత అనే విషయం మాత్రం పార్టీలకు అతీతంగా మన దేశ హితం కోసం మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను రాజ్యాంగ సభలలో తెలుగు నేల నుండి దుర్గాబాయి దేశ్ముఖ్ వంటి వారి సేవలు అందించిన సంగతి మనందరికి తెలుసు మహిళల ఆస్తిలో ఒకసారి నందమూరి తారక రామారావు గారి గురించి మీ అందరికీ తెలుసు ఇది ఏ గ్రేట్ మ్యాన్ స్వర్గస్లో అయ్యారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు ఆ విషయం దేశం అంతా తెలుసు మహిళల ఆస్తులో సఖ భాగం ఇవ్వాలని చెప్పి చెప్పినట్టు ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భం మనం చేస్తున్నారు ఒక తండ్రికి కొడికి ఆశిస్తున్నారు మహిళలకు ఎందుకు ఇవ్వరు అని చెప్పి వెలుగెత్తి మాట్లాడి చట్టం చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా ఉద్యోగాల్లో చదువుల్లో రిజర్వేషన్లు ఇచ్చారు అటువంటి మహానుభావుడు పెట్టే పార్టీ తెలుగుదేశం పార్టీ అతను అడుగుజాడులో ఈరోజు కూడా మేము నడుస్తున్నామని అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను మహిళా శక్తిని సమాజ ప్రగతి శక్తిగా మార్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు స్వయం సహాయక బృందాలు ఎస్ఎస్జిఎస్ బలోపూతం చేయడం ద్వారా స్వయం ఉపాధి అవకాశం కల్పించడం ద్వారా రాజకీయాల్లో మహిళా ప్రాతినిధ్యం ప్రోత్సహించడం ద్వారా ఆయన మహిళా సాధికారత విషయంలో చూపిన దృష్టిని ఈ సందర్భంలో మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది దానికి ఒక ఉదాహరణ చెప్తా ఈరోజు అందరూ మాట్లాడుతున్నాం కానీ నైన్టీన్ నైన్టీ నైన్లో శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా ఒక మహిళని పెట్టి నడిపిన సంగతి మీరు అందరూ గుర్తు చేసుకోవాలి ఇది ఈస్ నాట్ జోక్ ఆ రోజుల్లో ఒక మహిళ స్పీకర్ ఏంటి అని చెప్పే రోజులు ఆ రోజుల్లో అయినా ఒక మహిళని తీసుకొచ్చి ప్రతిభ గారిని ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాదులో స్పీకర్గా నియమించిన సంగతి ఒకసారి మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి నిర్ణయాలు అన్ని రాష్ట్రాలలో కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను ఈ కమిటీ వ్యవస్థ అనేది చట్ట సభలకు ఒక ఆవిపట్టు లాంటిది సభ సమావేశాలు సంవత్సరం పొడిగినా జరగడం సాధ్యం కాని పని ఈ కమిటీలు సభ పని భారాన్ని పంచుకోవాలి అసెంబ్లీలో కమిటీలు వేస్తారు మీరు ఎన్ని కమిటీలు మీరు మీటింగ్ జరుగుతున్నాయి అసెంబ్లీలో అన్ని చర్చించలేము కమిటీలు కూడా సగ భాగాన్ని భారాన్ని తీసుకొని ఆ కమిటీల ద్వారా న్యాయం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను ప్రజలు చాలా నమ్మకంతో ఒక ముఖ్యమైన విషయం చెప్తాను ప్లీజ్ డయాస్పై ఉన్నవా కానీ మీరు కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది ప్రజలు అందరూ నమ్మకంతో మనల్ని ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నారు అయితే మనం ఏం చేస్తున్నాం ఒకసారి హార్ట్ మీద చేయి వేసుకొని చేయవలసిన అవసరం ఉంది ఇవేళ ఈ బాధ్యతను మనం పద్ధతి ప్రకారం నియమ నిబంధనల ప్రకారం పనిచేస్తామని వారి నమ్మకం వారి నమ్మకాన్ని ఏ పరిస్థితిలో కూడా మనం వెమ్ము చేయకూడదు నా భావన మనం ప్రజాసేవకులం అది గుర్తుంచుకోండి మనం ప్రజాసేవకులం ఒక ప్రభుత్వ ఉద్యోగి కంటే బాధ్యతగా పనిచేయవలసిన అవసరం చాలా ఉంది విలువల విషయంలో ప్రజాప్రతినిధులుగా మనం రాజీపాఠం పడుకో ఉండ ఉండకూడదు రాజీ పడటం ఉండకూడదు మన ప్రవర్తన సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు చేస్తాను శాసన సభాపతిగా ఒక ప్రశ్న నన్ను వేధిస్తుంది సార్ వేధి పైన పెద్దలందరూ కూడా ఆలోచించాలా ఏంటి ఆ అంటే మన అందరం సంరక్షకులైన లోక్సభ స్పీకర్ గారి సమక్షంలో నా బాధను వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది అందుకే నేను మనసు విప్పి మాట్లాడుతున్నాను ఈరోజు ఇందాక చెప్పాను చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న ఒక మీద వెళ్తున్నాం కానీ మేము ఎమ్మెల్యేలకి అది వర్తించదా వర్తించదా మన ఎమ్మెల్యేల శాసనసభ కూడా రావట్లే ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రేభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి అండి రారా ఎక్కడో బయట మాట్లాడి బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టిని తేవచ్చు కదా ఎందుకు రావట్లేదు అన్నది స్పీకర్ గారు వేదిక మీద పెద్దలందరూ కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది సార్ ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు ఎమ్మెల్యేలకు లేదా అండి అంతేత ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని క్లాబ్స్ కొట్టండి అమ్మా కొంచెం ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని కట్టండి తెలుగు వాళ్ళని కట్టండి ఇస్ ఎ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే నేనేమంటానంటే స్పీకర్ గారు కూడా ఆలోచించాలి పెద్దలు పురంధేశ్వర్ గారికి ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను అదేవిధంగా నియమ నిబంధనలు ఉన్నా లేకపోయినా మన ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఉన్న ప్రణామాలతో నడుచుకోవాలి మన ప్రజాధిపతి ఉన్న విలువల ఆదర్శాలు పాటించడంలో విఫలం అవుతున్నారు స్పీకర్ సార్ వన్ మోర్ రిక్వెస్ట్ టు యూ ప్లీజ్ గివ్ సమ్ ఇన్స్ట్రక్షన్ టు ఆల్ అసెంబ్లీస్ ఇన్ ది కంట్రీ At least house must run at least for a year, 60 days for a year. In the year 60 days in the year. Why can't we run? In some assemblies they yearly they are running for 35 days, 45 days. It is not correct, sir. At least 60 days for a year. స్టేట్స్ అసెంబ్లీ వస్తున్న దట్ ఈస్ ప్లీజ్ టేక్ నేషనల్ యాక్సిడెంట్ అండ్ గివ్ డైరెక్షన్స్ టూ ఆల్ అసెంబ్లీస్ అని చెప్పి ఈ సందర్భంలో స్పీకర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మా గురువు గారిని ఇప్పుడు మీరందరూ కూడా మహిళలు మహిళలు అని మాట్లాడుతున్నారు పురం దేశ మీరు అందరూ కూడా మా అన్నగారు ఎప్పుడో అన్నారు మహిళల గురించి ఉమ్మడి కుట్ర సినిమా చూడండి ఒకసారి లేచింది మహిళ లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం అని ఆ రోజే అన్నారు అన్నగారు కొత్త ఏం కాదు అంచేత ఏదండి సారి ఉమ్మడికోడంగారు గుండము కదా అసలు చూడండి పిక్చర్ చూడండి ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్నారు లేచింది మహిళా లోకం అని అంతే మీ అందరూ లవెన్ కూడా ఈ సమావేశంలో టైం వేస్ట్ చేయకుండా డిస్కషన్ చేయండి మహిళల కోసం ఏ నిర్ణయం తీసుకున్నా అది మీరు స్పీకర్ గారికి రికార్డెడ్గా పంపించండి స్పీకర్ గారికి కూడా మంచి స్పీకర్ గారు ఉన్నారు మనకి పార్లమెంట్ స్పీకర్ గారు వాళ్ళ ఆశీర్వాదంతో ఎన్ని కూడా అమలు చేసి ఈ ప్రపంచాన్ని తీసుకెళ్ళడం అని చెప్పి మనం చేస్తాం ఆస్తులు అక్కన్నారు మగపిల్లవాడితో ఆడపిల్లకు అక్క అని చెప్పి ఎన్టీ రామారావు గారు చెప్పారు రాజకీయాల్లో మహిళలు రావాలన్నారు సర్పంచులు ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరికి కూడా ఈరోజు మహిళలకు ఇస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారు అదే ఉద్యోగాలు రిజర్వేషన్ మరొక విషయం ముఖ్య విషయం మన ఆడపిల్లలు చదువుకోవాలని చెప్పి ఇదే తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టే ఘనత నందమూరి తారక రామారావు గారిది అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ ఈ సంవత్సరం మనకు సిక్స్టీ డేస్ అయినా అసెంబ్లీ నడవాలని చెప్పి లెజిస్లేటివ్ అసెంబ్లీ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు మిస్టర్ కేశవ్ ప్లీజ్ కైండ్లీ అంటే అది ఈ నాలుగు విషయాలు తమకు చెప్పాలని చెప్పి ఉద్దేశంతో మరి వేళ మినిస్టర్స్ ఒక విషయం చెప్పాలి లాస్ట్లీ క్లోజ్ చేస్తా ప్లీజ్ మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు మొన్న గవర్నమెంట్ ఫార్మ్ చేసినప్పుడు మినిస్టర్స్ ఇచ్చారు దాంట్లో మా మినిస్టర్స్ లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ముగ్గురు లేడీస్ ఉన్నారు అంటే మీకు తెలుసు ఇతర రాష్ట్రాల ప్రతినిధులకు చెప్పాలని ఓన్లీస్ అనిత మేడం ఆమె ఏమి తెలుసా ఏ హోమ్ మినిస్టర్ ఫర్ స్టేట్ హోమ్ మినిస్టర్ ఫర్ స్టేట్ అనిత రాణి గారు మినిస్టర్ ఫ్రమ్ విజయనగరం డిస్టేట్ బ్యాక్వర్డ్ డిస్టేట్ సబితీ ఆమె కూడా మినిస్టర్ అంటే క్యాబినెట్ లో మొత్తం మీద ముగ్గురు మినిస్టర్లు ఉన్నటువంటి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అన్ని రాష్ట్రాలకు కూడా మహిళని ఇన్స్టాల్ చేయండి అప్పుడు లేడీస్కి ఒక బలం ఒక ఐక్యత వస్తుందని చెప్పి ఈ సందర్భం చేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్ గారికి పెద్దలందరికీ నమస్కారం ఈ టూ డేస్ కూడా రే మార్నింగ్ మనందరం కలిసి లార్డు వెంకటేశ్వర దర్శనానికి వెళ్తున్నాం ఆ టైమింగ్స్ అయితే చెప్తాం మీరు అందరూ కూడా కాపరేట్ చేసి వెళ్తే చక్కటి దర్శనం ఏర్పడుతుంది ఈ టూ డేస్ కూడా మా అతిథిని స్వీకరించి మా రాష్ట్ర మా రాష్ట్ర ప్రజలందరికీ కూడా దీవించి ఈ తాలూకా ఐక్యత చాటాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ వెరీ మచ్ అయ్యన్న పాత్రుడు గారు మొట్టమొదటిసారి నేషనల్ కాన్ఫరెన్స్ ఆఫ్ విమెన్ ఎంపవర్మెంట్ లో తెలుగులో మాట్లాడి నిజంగా మన అందరం గర్వంగా ఫీల్ అయ్యేలా చేశారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్